Good morning everyone. ఈరోజు ఏంటంటే unrefined oil and refined oil గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే UnrefinedOils. UnrefinedOils అంటే ఏంటంటే ఎటువంటి కెమికల్ ప్రాసెస్ లేకుండా ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు, దాన్ని UnrefinedOils అని అంటారు. ఫస్ట్ ఏంటంటే cold pressed oil. Cold pressed oil అంటే ఏంటంటే ఎటువంటి టెంపరేచర్ ఆర్ హీట్ లేకుండా ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం. It's a healthy way of extracting oil. Second ఏంటంటే వుడ్ ప్రెస్డ్ ఆయిల్. ఇది కూడా ఇంచుమించుగా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ టైపే, బట్ ఏంటంటే ఈ ప్రాసెస్లో ఏంటంటే స్లోగా ఉంటుంది అండ్ ఇందులో కూడా హీట్ అనేది ఎప్పుడు వాడరు. నెక్స్ట్ ఏంటంటే వర్జిన్ ఆయిల్. ఇదేంటంటే ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తారు అండ్ ఇదేంటంటే సెంట్రిఫ్యూగేషన్ అనే మెథడ్ ద్వారా ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే extra virgin oil. Extra virgin oil కూడా same virgin oil type, but ఏంటంటే వర్జిన్ ఆయిల్ని ఇంకా ప్యూరిఫై చేస్తే వచ్చేది ఎక్స్ట్రా వర్జిన్ ఆయిల్. వర్జిన్ ఆయిల్కి ఎక్స్ట్రా వర్జిన్ ఆయిల్కి డిఫరెన్స్ ఏంటంటే ఆయిల్లో ఉండే free acidity zero point eight కంటే తక్కువ ఉంటే అది ఎక్స్ట్రా వర్జిన్ ఆయిల్, టూ కంటే తక్కువ ఉంటే అది వర్జిన్ ఆయిల్. ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్లో ఏదైనా హెల్దీ, ఏదైనా యూస్ చేసుకోవచ్చు. అండ్ వీటి వల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే ఫస్ట్ ఏంటంటే ఇవి ఎక్కువగా రిఫైన్ అవ్వలేదు కాబట్టి వీటి natural essence and natural aroma అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది ఫస్ట్. ఇంకొకటి ఏంటంటే ఈ టైప్స్ ఆఫ్ ఆయిల్స్లో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి అండ్ ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి, ఇవి హెల్దీ. ఇక రిఫైన్డ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి అన్రిఫైన్డ్ ఆయిల్ని కొన్ని సెట్ ఆఫ్ కెమికల్ ప్రాసెస్ని చేస్తే వచ్చేది రిఫైన్డ్ ఆయిల్. మనం ఈ unrefined oil and refined oil compare చేసుకుంటే UnrefinedOil కొంచెం న్యూట్రియంట్స్ ఎక్కువ, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ. ఇండియన్స్ UnrefinedOil నుంచి రిఫైన్డ్ ఆయిల్కి షిఫ్ట్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే the method of cooking. ఫ్రైస్కి deep ఫ్రైస్కి అలవాటు పడిపోవడం వల్ల మీరు రిఫైన్డ్ ఆయిల్ వాడుతున్నారు. ఎందుకంటే ఫ్రైస్కి డీప్ ఫ్రైస్కి ఖచ్చితంగా UnrefinedOil అనేది అస్సలు సెట్ అవ్వదు. సెకండ్ ఏంటంటే టేస్ట్. టేస్ట్ విషయానికి వచ్చేసరికి రిఫైన్డ్ ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచి మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి మీరు అన్రిఫైన్డ్ ఆయిల్ని అవాయిడ్ చేస్తున్నారు. బట్ చెప్తున్నాం కదా, UnrefinedOil చాలా చాలా safe when you compare to refined oil. But ఏంటంటే అది కాస్ట్ కోసం అని మీరు మిగతా వాటి కోసం అని చూసి మీరు రిఫైన్డ్ ఆయిల్ చూస్ చేసుకుంటున్నారు. బట్ ఇది ఎప్పటికైనా అన్హెల్దీ. రిఫైన్డ్ ఆయిల్స్ కొంటే UnrefinedOils కొంచెం కాస్ట్లీ ఎక్కువ, మేము దాన్ని బేర్ చేయలేము అని అనుకుంటే you need to minimize the usage of oil. Refined oil మీరు తక్కువ తీసుకోండి. ఏంటంటే వే ఆఫ్ కుకింగ్ని మార్చుకోండి. ఫ్రైస్ని డీప్ ఫ్రైస్ని అవాయిడ్ చేయండి. బాయిల్డ్ ఫుడ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి, అప్పుడు మీరు హెల్తీగా ఉంటారు. మారాల్సింది కుకింగ్ ఆయిలే కాదు, మీ వే ఆఫ్ కుకింగ్ కూడా. ఈ డీప్ ఫ్రైస్ని ఫ్రైస్ని అవాయిడ్ చేయండి, మీరు ఆటోమేటిక్గా హెల్తీగా ఉంటారు. Thank you.